ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. కంటికి కనిపించనిది అదృష్టం, కంటికి కనిపిస్తూ ఉండేది దురదృష్టం. వాళ్ళు బాధపడుతూ ఏడుస్తుంటే పాపం బాధపడుతున్నాడు కదా, అది దురదృష్టం. కంటికి కనిపించకుండా ఒక్కసారిగా వచ్చి పడుతుంది అదృష్టం. ఒక పేదవాడు రోజు భిక్షాటన చేస్తున్నాడు, ఉన్నట్టుండి లాటరీ టికెట్ కొన్నాడు. వాడు అసలు ఊహించలా, కానీ ఒక్కసారిగా అతనికి ₹1 కోటి వచ్చాయి. దాన్ని ఏం చేస్తాడు చెప్పండి? అతని యొక్క అదృష్టానికి అతనే విస్తుపోయి తనకు జన్మనిచ్చినటువంటి ఆ పరమాత్మకు నమస్కృతాంజలి గడిస్తూ తాను ఏ జన్మలో దానం చెయ్యలేదో అంతవరకు కూడా పేదరికాన్ని అనుభవించాను కదా అని చెప్పేసి భావించి తనకు అదృష్టాన్ని ఇచ్చిన పరమాత్మకు కృతజ్ఞత చెప్పుకొని వచ్చినటువంటి లాటరీ టికెట్ డబ్బులోని కొంత భాగం దాన ధర్మాలు చేసి మరొక జన్మలో మరలా ధనవంతుడుగా పుట్టడానికి నాంది వాక్యం పలుకుతాడు. ఇలా ఆలోచిస్తాడండి. ఎందుకంటే కష్టాలు బాగా వచ్చిన వాడే కదా సుఖాన్ని గురించి ఆలోచించేది. పుట్టుకతోనే కష్టాలు లేకుండా అత్యంత సుఖప్రదమైన జీవితాన్ని పొందుతూ ఒక్కసారిగా కష్టం వస్తే తట్టుకోలేడు మానవుడు. కష్టాలు అనుభవించిన తర్వాత సుఖం వస్తే గత చరిత్ర మర్చిపోకుండా చాలా జాగ్రత్త పడతాడు. డబ్బు విషయంలో కూడాను అంతే, చాలా పొదుపుగా ఉండి చాలా జాగ్రత్త పడతాడు. చూసే వాళ్ళకేమో ఏంద్రా ఈయన భలేవాడే, కనీసం 10 రూపాయలు ఇవ్వడానికి కూడా ఏందో ఫీల్ అయిపోతాడు అనుకుంటారు. కానీ వాడికి తెలుసు గతంలో తాను ఎంత కష్టపడది, ఎంత కష్టపడితే అంత ఇది ఉంది, ఈరోజు ఏదో దేవుడి దయ వల్ల ఎంత సంపాదించుకున్నానులే అని తృప్తి పడుతున్నాడనే విషయం వాళ్ళకేం తెలుసు. కానీ అతనికి కూడా అనిపిస్తుంది, ఇది పరమాత్మ లీల, నేను కూడా దాన ధర్మాలు చేయాలి కదా అని తనకు తోచిన చందంగా దాన ధర్మాలు చేస్తూ మరొక జన్మలో అదృష్టాదృష్టకారకుడుగా మారడానికి ఆస్కారం ఉంటుంది. ఇది అసలు ఆరిజిన్ మన భారతీయ సంస్కృతిలో. ఇన్ని కష్టాలు పడ్డా చివరికి పాండవులదే విజయమైంది కదండి. కురుక్షేత్ర సంగ్రామం అనంతరం అక్కడ జనాలు ఉన్నా లేకపోయినా వీళ్ళు అనుభవించారా లేదా చివరిలో?
అది అక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది. ఇకపోతే చాలామంది డబ్బు సంపాదించిన తర్వాత ఒక్కరోజు పని కాకపోయినా నాకు దృష్టి దోషం తగిలింది సార్ అంటూ ఉంటారు. అదొక దురదృష్టం. దిష్టి దోషం అనేది ఒక దురదృష్టం, అదృష్టం కాదు. ఈ దృష్టి దోష నివారణకి ఏం చేయాలి? అదృష్టం రావాలంటే అంటే ఓం, స్వస్తిక్, త్రిశూలం ఇలాంటి గుర్తులు కలిగినటువంటి ఒక లాకెట్ను మెడలో వేసుకోవాలి. అలాగే దిష్టి గణపతి, ఆంజనేయ ప్రతిమ ఇంటి ముందు ద్వారంపై బయట వైపు కనపడేట్టుగా కట్టాలి. ఏమిటోనండి, మా ఇంట్లో గుమ్మడికాయ కట్టాము, బూడిద గుమ్మడికాయ కట్టిన 3 రోజులకే అది కాస్త కుళ్ళిపోయింది అంటారు. అంటే విపరీతమైనటువంటి దిష్టి ఉన్నట్టు లెక్క. ఈ దిష్టి దోష నివారణకి ఏం చేయాలి? నరఘోష నివారణ యంత్రము అని చెప్పేసి ఉంటుంది. మీ గోత్రనామాలు గనక చెప్పి మాకు నరఘోష యంత్రం కావాలంటే 22 రోజుల పాటు 1,50,000 తపస్సు చేసి ధారపోసి పంపిస్తాం. మీరు ఇంటి ప్రాంగణంలో మీ సింహద్వారం పైభాగాన కానీ లోపల హాలులో గోడకి కానీ తగిలించుకుంటే మీకు నరఘోష ప్రభావం నుంచి బయటపడటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. దానికి సంబంధించిన ఖర్చులు కూడాను చెప్తారు. ఎందుకంటే రోజు 1,50,000 చొప్పున మీకు జపాలు చేసి ధారపోయడానికి అవుతుందిగా బ్రాహ్మణులకి ఖర్చు. ఆ ఖర్చు మాత్రమే తీసుకొని పంపిస్తారన్నమాట. అలాగే మంగళ శనివారాల్లో హనుమంతుడి యొక్క ఆలయంలో స్వామి పాదాల దగ్గర ఉన్నటువంటి సింధూరాన్ని మీరు ధరించాలి. అంటే పాదాల దగ్గర ఉన్న సింధూరమే పెట్టుకోవాలి. అలా కనుక పెట్టుకున్నట్లయితే నరఘోష ప్రభావం నుంచి మీరు బయటపడటానికి కూడా ఆస్కారం ఉంటుంది. అలాగే పాత వస్త్రం ఒకటి తీసుకోండి, దాన్ని 7 ముక్కలుగా చేయండి.
పిల్లలకి దిష్టి తగిలిందండి, అసలు అన్నం తింటలేదు, పాలు తాగట్లేదు, ఒకటే ఏడుస్తున్నాడు అనుకున్నప్పుడు ఆ దిష్టి దోషం అన్నమాట ఆ పిల్లవాడికి. ఆ దిష్టి దోషం పోవడానికి ఏం చేయాలి? పాత గుడ్డ ఒకటి తీసుకొని 7 ముక్కలు చేసి ఆ పిల్లవాడికి 21 సార్లు దిగదుడవండి, పైనుంచి కింద వరకు 21 సార్లు తిప్పండి పాత గుడ్డని. దాన్ని దూరంగా తీసుకెళ్ళి కాల్చి అవతల పారేయండి, దెబ్బకు పోతుంది ఆ దిష్టి దోషం. ఇది దిష్టి తీసేటువంటి విధానం అన్నమాట. పసిపిల్లలు దిష్టి తగిలి పాలు త్రాగకపోతే ఒక చిన్న పిడతలో పాలు పోసి శిశువు పైన అలా పట్టుకొని 11 సార్లు దిగదుడిచి ఆ పాలు కుక్కలకి ఇవ్వాలి తాగమని. కుక్కలకి ఆ శక్తి ఉంది, దివ్యశక్తి. ఆ కుక్కలు కనుక పాలు తాగితే పిల్లవాడికి దిష్టి తగ్గిపోతుంది. కాలభైరవ తత్వం ఇక్కడ అంత విశేషకరమైన ప్రభావం ఉంది. ఇది కూడా ఒక అదృష్టమే. ఏమండి, ఒక విషయం గుర్తుపెట్టుకోండి అందరూ. పక్షులు, జంతువులు, కుక్కలు, పిల్లులు వాస్తుశాస్త్రరీత్యా ఇంట్లో పెంచకూడదు. చాలామంది ఫ్యాషన్గా పెంచుతున్నారు ఈ మధ్య. దానివల్ల లేనిపోని దురదృష్టాలు, లేనిపోని అనారోగ్యాలు వస్తున్నాయనే విషయం గుర్తుపెట్టుకోండి. వాస్తుశాస్త్రంలో చెప్పింది మాత్రం ఒకటే, ఎక్వేరియం అంటారు. ఈ ఎక్వేరియం మాత్రం మీరు ఇంట్లో ఉంచుకోవచ్చు. పడమర వాయువ్య మూల ఎక్వేరియం ఏర్పాటు చేసుకోండి. మీకు విపత్కర పరిస్థితులు సంభవిస్తున్నాయని చెప్పినప్పుడు దాంట్లో ఒక చేప చచ్చిపోతుంది. ఇది సత్యం. అది మీరు తెలుసుకొని అమ్మయ్యా అనుకోండి. అంటే ఆ విపత్కర పరిస్థితిని అది తీసుకుందన్నమాట ఆ చేప. మీకు ఆ ప్రమాదం నుంచి బయటపడ్డారు. విపరీతమైన జ్వరం రాబోతోంది, 104 డిగ్రీలు, తలనొప్పి వస్తోంది, ఒళ్ళంతా వేడిగా ఉంది. వెంటనే మీరు అక్వేరియం దగ్గరికి వెళ్ళి చూస్తే ఓ చేప చచ్చిపోయి ఉంటుంది. ఏంటయ్యా అంటే యజమాన్ని సంరక్షించడానికి నేను త్యాగం చేస్తున్నాను అని ఆ చేప చచ్చిపోయి ఉంటుంది. వీడికి జ్వరం తగ్గుతుంది, మళ్ళీ హాయిగా ఉంటాడు. ఇది చాలా సంఘటనలు జరిగినాయి ఇట్లాంటివి, తమాషాగా చెప్పటం కాదు, నిజం. అంటే ఏంటనమాట, ఏ జంతువునైతే మనం చేరదీస్తున్నామో పెంచుతున్నామో వాటికి కృతజ్ఞత ఎక్కువ మనిషి కంటే కూడా.
ఇప్పుడు శునకం ఉంది, ఒక బిస్కెట్ ముక్క వేయగానే అది వెంటనే తోక ఆడించుకుంటూ మన చుట్టూ తిరుగుతుంది. రోజు కాస్త ఒక బిస్కెట్ ముక్కేస్తే మనం బయటికి రాగానే మనం ఎక్కడికి పోతుంటే మనం వెనకాల బాడీ గార్డ్ లాగా అంత దూరం వచ్చేస్తుంది. అట్లా అని ఇంట్లోకి తెచ్చి పెంచుకోకూడదు. ఏదో మనకు తోచిన చందంగా కుక్కల్ని చూసి కాస్త బిస్కెట్ వేయటం, దా అంటాం, కాసేపు ఇట్లా అంటాం, పంపించడమే. అంతేగాని ఒళ్ళల్లోనూ బాత్రూమ్స్లోనూ లేకపోతే బెడ్రూమ్స్లోనూ తీసుకురాకూడదు కుక్కల్ని. అలా తీసుకొస్తే అనర్థాలు వస్తాయి. మనం చేసే మడి పూజలు అవన్నీ లాక్కుంటాయి. అందుకని పిల్లులు ఒకటి, కుక్కలు ఒకటి, ఇవన్నీ కూడా ఇళ్లల్లో పెంచకూడదు. ఈ మధ్య తాబేళ్ళను పెంచుతున్నారు చాలామంది. అది కూడా దురదృష్టమే మనకి. బతికున్న తాబేలు ఎప్పుడూ ఉంచకూడదు ఇంట్లో. కావాలంటే బొమ్మలు పెట్టుకోండి, ఆ బొమ్మల తాబేలు పెంచండి, బొమ్మల తాబేలు అందంగా అలంకరించుకోండి. అది కూడా దక్షిణం వైపు చూస్తున్నట్టుగా పెట్టుకోండి. అంత గొప్ప విశేషకరమైన ప్రభావాలు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.